వైసీపీ అధినేత వైఎస్ జగన్ పార్టీని బలోపేతం చేసే పనిని ఒకవైపు చేస్తూ వస్తూ ఉన్నారు. మరోవైపు తన కుటుంబంలో ఉన్న ఇబ్బందులను కూడా పరిష్కరించుకునే విషయంలో దృష్టి పెట్టారు అని ప్రచారం అయితే పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. వైఎస్ జగన్ సొంతింటి అన్నా చెల్లెల మధ్య విభేదాలు తీవ్ర స్థాయిలో ఏర్పడ్డాయి. ఏకంగా సొంత పార్టీనే వైఎస్ షర్మిల పెట్టారు. తెలంగాణలో 3 ఏళ్ల పాటు పార్టీని నడిపారు. అంతేకాదు పాదయాత్ర కూడా చేశారు. ఆ తర్వాత ఏపీకి వచ్చి పీసీసీ చీఫ్ అయ్యారు. ఆమె వైసీపీ మీదనే తన గురిని ఎక్కుపెట్టారు. దాంతో 2024 ఎన్నికల్లో వైసీపీకి చేదు ఫలితాలొచ్చాయి. షర్మిల వైసీపీకి ఎదురు నిలవడం వల్ల అటు జగన్ రాజకీయంగా నష్టపోయారు. అలాగే షర్మిల కూడా రాజకీయంగా అనుకున్నదైతే సాధించలేకపోయారు అని అంటూ ఉన్నారు. వైఎస్ఆర్ ని అభిమానించేవారు, వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితులైన వారు అయితే ఈ విధంగా అన్నా చెల్లెలు విడిపోయి రాజకీయంగా కలహించుకోవడం వల్ల ఎవరికీ లాభం లేదని నచ్చ చెప్పే ప్రయత్నం చేశారు అని అంటూ ఉన్నారు. అటు బెంగళూరు ఇటు లోటస్ పాండ్లకు వైఎస్ఆర్ సన్నిహితులు తిరిగి మరీ అన్నా చెల్లెల మధ్య ఒక రాజీని కుదిర్చే ప్రయత్నం చేస్తున్నారు అని టాక్ అయితే వినిపిస్తూ ఉంది. కలిసి ఉంటేనే మేలు అన్నది కూడా వారు చెప్తున్నారు అని టాక్. ఒకవేళ కలిసి లేకపోయినా కలహించుకోవద్దని, దానివల్ల ఇద్దరి భవిష్యత్తు ఇబ్బందుల్లో పడుతుందని కూడా హితవు చెప్పినట్లుగా ప్రచారం సాగుతూ ఉంది. అందుకే గత నెల 21న జరిగిన జగన్ బర్త్డే సందర్భంగా షర్మిల తన అన్నకు గ్రీట్ చేశారు అని అంటూ ఉన్నారు. దానికి బదులిస్తూ షర్మిలమ్మ అని జగన్ పూర్వం మాదిరిగా ఆప్యాయను రాగాలను చూపించారు అని అంటూ ఉన్నారు. ఈ క్రమంలోనే క్రిస్మస్ వేళ జగన్ ఇంటికి షర్మిల కుమారుడు జగన్ మేనల్లుడైన రాజారెడ్డి వచ్చి సందడి చేశారు అని అంటూ ఉన్నారు. మొత్తానికి అయితే ఈ వ్యవహారం ఒక కొలిక్కి వస్తోంది అని చెప్తూ ఉన్నారు. ఇక వైసీపీ సీనియర్ నేతలు అంతా కూడా అదే కోరుకుంటున్నారు అని చెప్తూ ఉన్నారు. కొన్నాళ్ల క్రితం కడప జిల్లాకు చెందిన వైసీపీ సీనియర్ నేత సతీష్ రెడ్డి కూడా ఇదే విషయం మీద మాట్లాడుతూ అన్న చెల్లెళ్ళు కలవచ్చేమో అని కూడా మాట్లాడారు. ఇక ఆఫ్ the record గా చాలా మంది వైసీపీ నేతలు కూడా ఈ విషయంలో అంతా మంచి జరుగుతుందని అంటూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్ జిల్లాల పర్యటనలు, ఆ మీదట పాదయాత్ర ఇవన్నీ ఒక ఎత్తు అయితే వాటికంటే ముందు ఇంటి నుంచి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని ఆలోచిస్తున్నారు అని అంటూ ఉన్నారు. 2024 ఎన్నికల అనుభవాలు పునరావృతం కాకుండా చూసుకుంటే వైసీపీకి వచ్చే ఎన్నికల్లో మేలు జరుగుతుందని అధినాయకత్వం భావిస్తోంది అని చెప్తూ ఉన్నారు. చూడాలి మరి ఈ ప్రచారంలో నిజమెంత ఉందో.